ఏరా అయ్యా, ఇంత చారుగా అయిందే?
ఏం చేయమంటావు తాత, ఈ కూన తెగమారం చేసింది. ఎల్ల మేకేమో మందు విడిచిపోయింది, ఇదేమో మ్యా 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 అని ఒకటే అరుపు. దానికోసం ఇది, దీనికోసం అది, ఒకటే గోల. ఈ రెండు కలిసి నన్ను చిందులు ఏం తాత.
ఏరా బడవా, అమ్మని ఇడిచిపెట్టి ఒక క్షణం ఉండలేవు.
అమ్మ అమ్మ అమ్మంటే ఎవరు తాత?
అమ్మంటే అమ్మే.
అంటే
అంటే మనుషులకి జీవాలకి దేవుడిచ్చిన వరమయ్యా.
అయితే దేవుడు నీకు నాకు ఆ వరం ఇయ్యలేదే?
ఇయ్యకే.
అయితే మరి మన అమ్మేది?
మా అమ్మను దేవుడి కాడ దాస పెట్టుకున్నాను, ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళి చూసుకుంటాను.
అయితే మా అమ్మ మా అమ్మ నేను చూడాలి. చెప్పు తాత, మా అమ్మ ఎక్కడుంది చెప్పవే. నిజం చెప్పు తాత, నాకు అమ్ముందా?
ఉందయ్యా, ఉంది, సత్య ప్రమాణంగా ఉంది. చెట్టు మీద పచ్చికి, చెరువులో చేపకు, నా కులం సామికి, నా చేత పెరిగిన నీకు అందరికీ ఉందయ్యా.
ఉంటే మరి చూపించు.
శుద్ధుగా
ఎప్పుడు?
నేను మా అమ్మకాడికి వెళ్దాం అనుకుంటుండా, నేను అటు పొంగానే నువ్వు మీ అమ్మకాడికి వెళ్దువు గాని.
సత్యమేనా
సరే.
తాత?
నా బిడ్డ, నా చిట్టి తండ్రి ఈ పాటికింత వాడై ఉంటాడు. ఎక్కడున్నాడు? ఏమైనాడు? బాబు పర్వాలేదు, పర్వాలేదు, భయపడకు, భయపడకు తండ్రి.
దేవతల్లే వచ్చి ఆదుకున్నావమ్మా. నా బిడ్డను నాకు ఇచ్చావు తల్లి. నీ కడుపు చల్లగా ఉండాలి, నీ బిడ్డలు చల్లగా ఉండాలి తల్లి.
నా బిడ్డ చల్లగా ఉంటాడా? నా బిడ్డ చల్లగా ఉంటాడా? ఏది ఏదమ్మా, మరొక్కసారి దీవించు, మరొక్కసారి దీవించు తల్లి. నీ నోటు వాక్కు ఫలించాలి, మరొక్కసారి దీవించు.
నా బిడ్డను నువ్వు చూసినట్టే దేవుడు నీ బిడ్డని చూస్తాడు తల్లి. అయ్యా అమ్మకు మొక్కరా. అమ్మా వెళ్ళొస్తానమ్మా.
నా బిడ్డ చల్లగా ఉంటాడు, నా బిడ్డ చల్లగా ఉంటాడు, నా బిడ్డ చల్లగా ఉంటాడు.
అక్క, అక్క, మూడు నాళ్ళ నుంచి మూసిన కన్ను తెరవకుండా జ్వరంతో పడున్నా, ఇదేమిటక్క? పడుంటే పొట్ట గడవద్దు, బొమ్మలు అమ్ముకొద్దామని. నేను అమ్ముకొస్తానక్క. నీ చేతనేమవుతుందమ్మా? కాకపోతే నేర్చుకుంటాను. ఎక్కడ పుట్టావు, ఎలా పెరిగావు, నీకు ఈ బొమ్మలు అమ్ముకునే రాత ఏమిటమ్మా? అందరిది ఒకటే రాతక్క. నువ్వు వెళ్ళి పడుకో, నేను వచ్చేదాకా నువ్వు లేచావంటే నా మీద ఒట్టే. వెళ్ళు.
ఓహో ఓహో బొమ్మాలమ్మ బొమ్మలు చూడండి భలే బొమ్మలు, రండి పాపలు ఇలా రండి, బొమ్మల పస చూడండి చౌకేనండి. ఓ బొమ్మాలమ్మ బొమ్మలు చూడండి భలే బొమ్మలు, రండి బాబులు ఇలా రండి, బొమ్మల పస చూడండి చౌకేనండి. ఓ బొమ్మాలమ్మ బొమ్మలు. ఓ ఓహో రాణి ఇదో నాగరాణి, కానీ చేతి బోణి కొని కను పూబోణి. ఓహో రాణి ఇదో నాగరాణి, కానీ చేతి బోణి కొని కను పూబోణి. ఏది కొన్నా ఖరీదొక దేడే సొమ్మ, ఏది కొన్నా ఖరీదొక దేడే సొమ్మ, ఏరి కోరి కొనండివి మీకే సొమ్మ. రండి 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 బాబులు ఇలా రండి, బొమ్మల పస చూడండి చౌకేనండి. ఓ బొమ్మాలమ్మ బొమ్మలు.
మిలా మిలా తళ తళ మెరిసిపోయే బొమ్మ, నిగా నిగా కనుగవా చిగేలనే బొమ్మ. మిలా మిలా తళ తళ మెరిసిపోయే బొమ్మ, నిగా నిగా కనుగవా చిగేలనే బొమ్మ. మేలు మేలైన బొమ్మలు చూడండయ్యా, మేలు మేలైన బొమ్మలు చూడండయ్యా, కారు చౌకైన బేరము విడకండయ్యా. రండి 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 బాబులు ఇలా రండి, బొమ్మల పస చూడండి చౌకేనండి. ఓ బొమ్మలమ్మ బొమ్మలు. గొల్లభామ పల్లెటూరి పిల్ల, కీలు గుర్రము, బాలరాజు చంద్రలేఖ బాలనాగమ్మ, అరటి పళ్ళు జామి పళ్ళు ద్రాక్ష గుత్తులు, ఆడపిల్లలాడుకునే లక్క పిడతలు. శిల్పలక్ష్మి జనించెను మా నాటనే, శిల్పలక్ష్మి జనించెను మా నాటనే, శిల్ప విద్య ఫలించెను మా వీటనే. రండి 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 బాబులు ఇలా రండి, బొమ్మల పస చూడండి చౌకేనండి. ఓ బొమ్మలమ్మ బొమ్మలు.